सेना करता है। ठीक सेना करता है। देख तो मैं बोलता हूँ, देखो।
లైటింగ్. సార్ వన్ టౌన్లో ఉన్నాడు సార్. ఎస్ఐ గారు వన్ టౌన్లో వస్తున్నా అన్నాడు. అబ్బా, చాలాసేపు ఏం చేసి మా ఊరు.
ఎవరు తాగడం లేదు.
వచ్చి నేను మొన్న నీకు ఫోన్ చేసింది ఎప్పుడు? ఒకటి అప్పటి నుంచి ఎట్టే కూర్చో ఉంటే బాగా.
ఒక్క నిమిషం.
పేరు.
నేను వస్తున్నా, 2 నిమిషాలు, 2 సెకండ్లు ఉండి వస్తున్నా.
లాంచ్.
ఆడే ఉంది.
ఏమవుద్ది గోపాల్ సార్ పెట్టేస్తే సరిపోతాయా? పక్కనే సార్ రాజా ఖైని తీసే అట్లా.
ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, నేను kavali మండలంలోని ముస్ను కృష్ణా ఫ్యాన్లో రైడ్ చేయడం జరిగింది. కృష్ణా ఫ్యామిలీ బ్యాగ్స్ అని చెక్ చేస్తే అందులో 9 బ్యాగ్స్లో రాయని, gutkaa, శక్తి మసాలా ఇలాంటి టొబాకో వస్తువులు ఈ ప్యాకెట్స్ దొరకడం జరిగింది. వాటిని మా యొక్క దాన్ని సీజ్ పెట్టడం జరిగింది. ఇది పోలీస్ ప్రొసీడింగ్స్ ఇన్స్పెక్టర్ గారికి నాతో పాటు సహకరించారు.
కాస్ట్ కాస్ట్.
మొత్తం వచ్చి 1,30,000 నుంచి రఫ్గా 1,50,000 దాకా ఉండొచ్చు.